హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే ఒక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. And the video is regarding a fruit called mangosteen. ఈ ఫ్రూట్తో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి గాయ్స్. ఇది ఎక్కువగా out of countries like Malaysia, Thailand and ఇండోనేషియాలో దొరుకుతుంది. ఈ ఫ్రూట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. బట్ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గాయ్స్. ఇందులో vitamin C, vitamin B, B2, B6, B9, potassium, magnesium, copper, fibre, carbohydrates ఉంటాయి. ఈ ఫ్రూట్తో cancer, heart problems, weight loss, digestion problems and మెయిన్గా ఉమెన్స్కి మెన్స్ట్రల్ సైకిల్ ప్రాబ్లమ్కి చాలా హెల్ప్ అవుతుంది. ఈ ఫ్రూట్ రేర్గా దొరుకుతుంది గాయ్స్, చాలా ఎక్స్పెన్సివ్ కూడా. సో ఈ మాంగోస్టీన్ ఫ్రూట్లో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి గాయ్స్. మీరు కూడా తప్పకుండా తినడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫర్ మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం గాయ్స్. Thank you.